AITUC Guntur కలెక్టరేట్ వద్ద మంగళవారం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. అంగన్వాడీ వర్కర్లు పడుతున్న కష్టాల్ని గుర్తించి సమస్యల్ని పరిష్కరించాలని AITUC నాయకురాలు భూషణ్ కుమారి హనుమంతరావు డిమాండ్ చేశారు.
అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు గుర్తించాలి. మెయిన్ టీచర్లుగా గుర్తించాలి. చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. మట్టి ఖర్చులకు 20,000 రూపాయలు ఇవ్వాలి. మట్టి ఖర్చులకు 20,000 రూపాయలు ఇవ్వాలి. ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇంట్లో ఒకరికి ఉద్యోగం అమలు చేయాలి. గ్రాట్యుటీని అమలు చేయాలి. గ్రాట్యుటీని అమలు చేయాలి. చేసిన జీతాలు వర్ధిల్లాలి. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ ఐక్యత ఇవ్వాలి. 26,000 వేతనం ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు.
మేము ఎంత చేస్తున్నాం సేవ అనేది ప్రభుత్వానికి ముందు గుర్తించాలండి. గుర్తించి మమ్మల్ని మేము ఆ 11,000 మా పిల్లల్ని పిల్లల్ని చదివించుకోవడానికి, కుటుంబానికి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అసలు అవి ఎలా మాకు ఉపయోగపడతాయి ఒక్కసారి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలండి. మెయిన్ వాళ్ళు ఆలోచించి మమ్మల్ని మేము చేస్తున్న పనికి ఫలితంగా ఉందా లేదా, అసలు మేము ఆ ఫలితం మాకు సరిపోతుందా అనేది ఆలోచించి మాకు మా సమస్యను పరిష్కరించాలని ముఖ్యంగా కోరుకుంటున్నామండి. అదొకటి. చిన్న పిల్లలండి మాకు వచ్చే 3+ పిల్లలు, పెద్ద పిల్లలకు సెలవులు ఇస్తున్నారు, చిన్న పిల్లలకు సెలవులు ఇవ్వటం లేదు. వాళ్ళతో పాటు చిన్నపిల్లలకు మేము 6 నుండి 3 సంవత్సరాల వరకు టీహెచ్ఆర్ ఇస్తామండి. వాళ్ళతో పాటు ఈ ఒక్క నెల మాత్రం టీహెచ్ఆర్ ఇస్తాము. మాకు సెలవులు మాత్రం మంజూరు చేయండి. మాకు ఇప్పుడు మెను రెండు రెండు కూరలు వండాలంటున్నారండి. వాటికి తగ్గ ఛార్జీలు మాకు లేవండి. మాకు గ్యాస్ ఖర్చులు కూడా లేవండి. మెయిన్ సమస్యలు మాత్రం అసలు ఈ సమస్యలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మేము ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ప్రతి పని మేము చేస్తున్నామండి, నో అనుకోకుండా. కనుక మమ్మల్ని గుర్తించి మాకు ప్రభుత్వం వాళ్ళ వచ్చే వాళ్ళ నుండి పొందే వాటిని మాకు వాటికి కూడా మేము అర్హులం కాదంటున్నారండి. ఓన్లీ 11,000 జీతానికే ఏ పథకానికి అర్హులం కాదంటున్నారండి. చాలామంది ఇల్లు లేక అసలు పెన్షన్లు భర్త చనిపోయి పెన్షన్లు రాక ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. మాలో కూడా వాళ్ళకు కూడా ఈ న్యాయం చేసి మా శాలరీలు కనుక పెంచితే కనుక మాకు మేము అడగమండి. మాకు శాలరీలు పెంచకపోవడం వల్లనే మేము అవి చాలక మాకు మేము ఈ రేజ్ చేయాల్సి వస్తుంది.
Anganwadi workers and helpers association కార్మికులందరినీ పని అయితే చేయించుకున్నారు, కానీ ఎక్కడ వాళ్ళకు ఉపయోగం లేకపోయేసరికి సుమారు అంగన్వాడీ కార్యకర్తలు అందరూ సుమారు 40 రోజులు పోరాటం చేశారు.
తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో మీ డిమాండ్స్ అన్ని పరిష్కారం చేస్తాము, కనీస వేతనం 26,000 రూపాయలు చేస్తాము, అదేవిధంగా వర్కర్స్ అందరూ మెయిన్ టీచర్గా గుర్తిస్తాము, గ్రాడ్యుటీ ఇప్పిస్తామని చెప్పేసి అనేకమైన హామీలు ఇచ్చారు. గౌరవ వేతనం ఇచ్చే గౌరవ వేతనం కూడా 5,000 రూపాయలు కనీసం 1వ తారీఖు 2వ తారీఖు ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చే టైంలో ఇస్తూ ఉన్నారు. కనీసం 5వ తారీఖు అని ఇవ్వాలి గౌరవ వేతనం కూడా. దానికోసం దేశవ్యాప్తంగా ఇవాళ అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవాళ ఆశా వర్కర్స్ డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తు ఈ డిమాండ్స్ పరిష్కారం కాకపోతే మరింత పోరాటాలకి ఉధృతం చేసి ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్కి అసోసియేషన్కి మేము అండగా ఉంటామని చెప్పేసి తక్షణ సమస్య పరిష్కారం చేయాలని మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం.